స్వాగతం భవిష్యత్ ఆశాకిరణంగా కనిపిస్తోన్న సరికొత్త ఇంధనం ఆ క్రమంలోనే భారతదేశ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ లో భాగంగా ఇటీవలే కీలక ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం శిలాజ ఇంధన వినియోగం తగ్గించి పునరుత్పాదక వనరులు ప్రోత్సహించే దిశగా వేస్తున్న అడుగుల వేగం పెంచింది సమస్యలు లేని శుద్ధ ఇంధనం కోసం శ్రీకారం చుడుతున్నట్లు స్వయంగా ప్రకటించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ విశాఖ తీరంలోనే అందుకు సంబంధించి మొదటి హబ్ ఏర్పాటు కానుంది మరి ఇంతగా అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న గ్రీన్ హైడ్రోజన్ కాన్సెప్ట్ ఏంటి ఇది ఇంధన రంగాన్ని ఎలా మలుపు తిప్పనుంది గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ప్రజల జీవనంలో ఎలాంటి మార్పులకు అవకాశం ఉంది ఇది అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ విఎస్ఆర్కే ప్రసాద్ గారు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అండ్ ఎనర్జీ విశ్రాంత డైరెక్టర్ అలాగే డాక్టర్ ఎన్వి చౌదరి గారు హెచ్పిసిఎల్ విశ్రాంత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఐఐసిటి సలహాదారు పెట్రోకెమికల్ రంగంలో ముప్పై సంవత్సరాల పైగా సుదీర్ఘ అనుభవశాలి ప్రసాద్ గారు వెంకటేశ్వర్ గారు నమస్తే అండి ప్రసాద్ గారు గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటి అసలు దీని కాన్సెప్ట్ ఏంటి ఇది ప్రపంచ ఇంధన రంగం ముఖ చిత్రాన్ని ఎలా మార్చబోతోంది హైడ్రోజన్ ను అనేక రకాలుగా దాన్ని ప్రొడ్యూస్ చేయొచ్చమ్ ఉత్పత్తి చేయటంలో విధానం బట్టి హైడ్రోజన్ రకరకాల పేర్లు పెట్టడం జరిగింది దీనిలో ఏంటంటే మన రసాయన రియాక్షన్స్ ద్వారా వచ్చేది హైడ్రోజన్ ఒక రకంగా ఉంటుంది కానీ వాణిజ్య పరంగా అది వచ్చేసరికి ఉత్పత్తి చేయటం కొంచెం కష్టమవుతుంది అలా కాకుండా మామూలుగా ఈ శిలాజ ఇంధనాల ద్వారా హైడ్రోజన్ కూడా ఆటి శిలాజ ఇంధనాల ద్వారా వచ్చిన విద్యుత్తును వాడి మనం హైడ్రోజన్ని ప్రొడ్యూస్ చేయవచ్చు ఎలక్ట్రాలసిస్ ద్వారా అలా చేసిన ఇదేంటంటే శిలాజ ఇంధనాలలో వచ్చినప్పుడు ఎగ కాలుష్యాలు వస్తాయి కాబట్టి దాన్ని అలా వచ్చిన దాన్ని గ్రే హైడ్రోజన్ అంటాం అవన్నీ సింథసిస్ ద్వారా చేస్తామన్నమాట ఎలక్టో ఎలక్ట్రాలసిస్ ద్వారా కాకుండా దాన్ని అలా వచ్చిన దాన్ని గ్రే హైడ్రోజన్ అంటాం అలా కాకుండా ఈ గ్రే హైడ్రోజన్లో వచ్చిన సివో టూని దాన్ని మళ్ళా భూమిలోకి తీసుకెళ్ళటం కానీ దాన్ని వాతావరణ దీనిలోనికి వదలకుండా చేసిన పరిస్థితి తీసుకొస్తే దాన్ని బ్లూ హైడ్రోజన్ అంటాం అలా కాకుండా కేవలం మన సోలార్ పవర్ రెన్యూబుల్ ఎనర్జీ కానీ అంటే విండ్ ఎనర్జీ అవచ్చు సోలార్ ఎనర్జీ అవ్వచ్చు న్యూక్లియర్ ఎనర్జీ అవ్వచ్చు ఇంకే టైప్ ఆఫ్ ఎనర్జీ అని అవ్వచ్చు రెన్యూవబుల్ ఎనర్జీని కానీ అదర్ ఆల్ అంటే శిలాజ్ ఇంధనాల ద్వారా వచ్చిన దానికి కాలుష్య పారకం కానీ ఇంధనాలను కనుక వాడి చేస్తే దాన్ని గ్రీన్ హైడ్రోజన్ అంటాం ఈ గ్రీన్ హైడ్రోజన్ వల్ల ఏంటంటే మనకి ఒక కిలోవాటు పవర్ కనుక యూజ్ చేసుకుంటే గ్రీన్ హైడ్రోజన్ వచ్చేది చాలా తక్కువ అంటే సుమారు కేజీకి గ్రీన్ హైడ్రోజన్ కావాలంటే మనకు సుమారు ముప్పై తొమ్మిది వాటర్ పవర్ కావాల్సి వస్తుంది వేరే ఒక కేజీ గ్రీన్ హైడ్రోజన్ను సుమారు ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు వరకు కేజీల కిలోవాట్ల విద్యుత్ని ప్రొడ్యూస్ చేస్తుంది అంటే అంత ఎనర్జీని ఇస్తుంది అంటే మీకు ఇక్కడ చూస్తే కొంచెం అదేంటి మరి ముప్పై తొమ్మిది కిలోవాట్ల ఎనర్జీని వాటి ఏంటి ముప్పై మూడు కిలో వాటిలో ఎనర్జీని తీసుకోవడం రావడం కోసం కేజీ హైడ్రోజన్ ఎందుకు తయారు చేయాలి అనే ఒక సందేహం తప్పనిసరిగా వస్తుంది గ్రీన్ హైడ్రోజన్ మీద అదేంటంటే అది కేవలం ఒక మన ఈ గ్రీన్ హైడ్రోజన్ అనేది వాహనాల్లో వాడినప్పుడు కానీ ఇంకో రకంగా వాడినప్పుడు కానీ ఆ కాలుష్యం అంతా కూడా తగ్గుతుంది కాబట్టి ఆ రకంగా ఇండైరెక్ట్గా వస్తుంది కానీ ఆ గ్రీన్ హైడ్రోజన్ అనేది ఈ మన శిలాజ ఇంధనాల ద్వారా వచ్చినప్పుడైతే ఆ గ్రే హైడ్రోజన్ ఉన్నాం కదా ఇంతకుముందు అది దానివల్ల అయితే నష్టం వస్తుంది కానీ ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ కానీ విండ్ ఎనర్జీ కానీ ఇలాంటి ఎనర్జీలు కనుక వాడి చేసినప్పుడు దానికి ఉత్పత్తి ఖర్చు ఎంత అవ్వదు ఉత్పత్తి ఖర్చు చాలా తక్కువ అవుతుంది కారణం ఏంటంటే మనకి సోలార్ ఎనర్జీ సుమారుగా ఒక రెండు రూపాయలు లేకపోతే ఇప్పుడైతే మూడు రెండున్నర రూపాయలు కూడా తక్కువ కూడా వస్తుంది అలాగే విండ్ ఎనర్జీ కూడా చాలా తక్కువ ఖరీదుతో మనకు వస్తుంది కాబట్టి దీని నుంచి వచ్చిన హైడ్రోజన్ ఎందుకంటే సోలార్ ఎనర్జీ కంటిన్యూస్గా ఉండదు మనకి అలాగే విండ్ ఎనర్జీ కూడా కంటిన్యూస్ ఉండదు డిపెండ్స్ అపాన్ ది వెదర్ అలాంటి సందర్భంలో ఈ గ్రీన్ హైడ్రోజన్ మనం ప్రొడ్యూస్ చేసుకుని స్టోర్ చేసుకుని ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు కాబట్టి ఎంత టైం అయినా వాడుకోవచ్చు కాబట్టి అది ఒక కంటిన్యూస్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ కింద వస్తుంది కాబట్టి ఆ రకంగా గ్రీన్ హైడ్రోజన్కి ప్రాధాన్యత చాలా ఉందమ్మా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రీన్ హైడ్రోజన్ మిషన్ లక్ష్యాలు ఏంటండి ఈ లక్ష్యాలు ఏంటంటే ఒకటేమో పొల్యూషన్ తగ్గించడం అండి సివోటు ఎమిషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అవి తగ్గించడం ఒకటి రెండోదేమో మన పెట్రోలు తర్వాత పెట్రోలియము తర్వాత గ్యాస్ న్యాచురల్ గ్యాస్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాం దానికోసమని అందులో కనీసము లక్ష కోట్లు ఇంపోర్ట్ తగ్గించాలనేది ఒక ప్రధాన ఆబ్జెక్టివ్ అండి ఇంకోటేమో ఎక్స్పోర్ట్ చేయడం కూడా హైడ్రోజను వేరే కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేస్తే ఫారెక్స్ ఎర్న్ చేయొచ్చు అది కూడా ఒక ఆబ్జెక్టివ్ తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఒక ఆబ్జెక్టివ్ అండి అంటే ఈ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి వల్ల కాలుష్యాన్ని ఎలా తగ్గించవచ్చు అంటారు సార్ హైడ్రోజన్ ఎలా తొంభై ఐదు శాతం హైడ్రోజను న్యాచురల్ గ్యాసు లేదా కోలు లేదు నాఫ్తా నుంచి ప్రొడ్యూస్ చేస్తారండి స్టీమ్ రిఫార్మింగ్ అనే ప్రాసెస్తో ప్రొడ్యూస్ చేస్తారు ప్రతి టన్ను హైడ్రోజన్ ప్రొడక్షన్కి పది నుంచి పన్నెండు టన్నుల సీ సి ఉత్పత్తి అవుతుందండి ఎమిట్ చేస్తాం అది చాలా ఎక్కువ కాలుష్యాన్ని ఇస్తుంది సో గ్రీన్ హైడ్రోజన్ వలన అది బాగా తగ్గించవచ్చు మన అండి ఎంఎన్ఆర్ఈ డెఫినేషన్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెఫినేషన్ ప్రకారము ప్రతి టన్ను హైడ్రోజన్కి సీవోటు రిలీజ్ చేసేది రెండు టన్నుల కన్నా తక్కువైతే దాన్ని గ్రీన్ హైడ్రోజన్ అంటామండి గ్రీన్ హైడ్రోజన్ అంటామండి సో మనం ఇప్పుడు పది నుంచి పన్నెండు టన్నుల టూ వదులుతున్నాము అట్మాస్ఫియర్లోకి ప్రతి టన్ను హైడ్రోజన్ ప్రొడక్షన్లో దాన్ని రెండు టన్నుల కన్నా తక్కువ సీవోటు ఎమిషన్కి తీసుకొస్తా తీసుకొస్తే దాన్ని గ్రీన్ హైడ్రోజన్ అంటారు ఆ విధంగా మనం కాలుష్యాన్ని కాలుష్యాన్ని తగ్గించవచ్చునండి సార్ అంటే గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి వల్ల సముద్ర తీర ప్రాంతాలు చాలా ఉపయోగం దీని ఉత్పత్తి కానీ ప్రసాద్ గారు చెప్పారు ఇందాక అంటే దీనివల్ల భవిష్యత్తులో నష్టాలు ఏమైనా ఉంటాయా దీనివల్ల నష్టాలు అనేటి చాలా తక్కువండి ప్రతి కేజీ హైడ్రోజన్కి ఆల్మోస్ట్ పన్నెండు కేజీలు వాటర్ పది నుంచి పన్నెండు కేజీలు వాటర్ అవసరం ఉంటుంది సో మనకి సముద్ర తీరంలో అయితే వాటర్ ఎక్కువగా ఈ సముద్ర తీరంలో ఎక్కువగా ఉత్పత్తి చేయడానికి ఉపయోగించడం వల్ల భావితరాలకి ఏమైనా నష్టం ఏమైనా ఉంటుందా దానివల్ల ఎక్స్పోర్ట్ చేయొచ్చా ఎంతకాలం వరకు చేయొచ్చు భావితరాలకి నష్టమే ఉండదండి గ్రీన్ హైడ్రోజన్ వలన ఎందుకంటే ఒకటేమో మనము కాలుష్యం తగ్గిస్తున్నాము ఎక్స్పోర్ట్ చేయొచ్చు అక్కడి నుంచి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరుగుతుంది సో ఉపయోగాలే ఉన్నాయండి నష్టాలు అనేటివి దీనివల్ల ఉండవండి ఓకే ఓకే ప్రసాద్ గారు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించినట్లు విశాఖ పూడి మడక వద్ద ఏర్పాటు చేయబోతున్న ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ప్రాధాన్యత ఏంటండి పూడి మడక దగ్గర కూడా సుమారు పదిహేను వందల టన్ల గ్రీన్ హైడ్రోజన్ను తయారు చేయాలని చెప్పి మన ప్రధాని మోడీ గారు ప్రకటించినటువంటి ఆ పూడి మడక గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ అనమాట అంటే ఇంతకుముందు చెప్పు చెప్పుకున్నాం కదా మనం సుమారు ఒక కేజీ గ్రీన్ హైడ్రోజన్ కనుక యూజ్ చేస్తే సుమారుగా ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు కే కిలో వాటర్ పవర్ వస్తుందని ఈ రకంగా చూసినప్పుడు ఈ పదిహేను వందల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ నుంచి మనం ఇరవై గగా వాటర్ పవర్ను తీసుకురావడానికి ఛాన్స్ వస్తుంది ఇప్పుడు ఇక్కడికి ఒకటి నమ్మ దీంట్లో మనం యాక్చువల్గా వీళ్ళు ప్రస్తుతం వాడుతుందే సోలార్ పవరును విండ్ పవర్ రెండు మాత్రమే వాడుతున్నారు ఈ ది పూడి మడక దీంట్లో భవిష్యత్తులో ఎందుకంటే ఇది సీ కోస్ట్లో ఉంది కాబట్టి ఒక చక్కని వినూత్నమైన టెక్నాలజీ ఒకటి ఉంది న్యూక్లియర్ ఎనర్జీ అనేది ఆ న్యూక్లియర్ ఎనర్జీ ఏంటంటే ఇంతకుముందు అందరూ కూడా భయపడుతుండేవారు న్యూక్లియర్ ఎర్జీ అనగానే ఏమైనా యాక్సిడెంట్ జరిగితే మొత్తం ఫిష్ పోతుంది అది ఇంకోటి పోతుంది జీవ జీవ మొత్తం జీవరాసే పోతుంది అనేది కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీలు ఏమిటంటే మనకి ఈ న్యూక్లియర్ మోడరేటర్స్ కూడా చాలా చక్కని రియాక్టర్స్ వచ్చినాయి న్యూ రియాక్టర్స్ ఈ న్యూ న్యూక్లియర్ రియాక్టర్స్లో ఏంటంటే చాలా అత్యున్నతమైనటువంటి హీట్ని ప్రొడ్యూస్ చేయటంలో ఏడు వందల పది డిగ్రీ సెంటీగ్రేడ్ దాకా వెళ్తుంది వేరే మామూలు అంత ముందు మూడు వందల పాతిక డిగ్రీ సెంటీగ్రేడ్ అట వస్తుంది ఇది ఏడు వందల పది డిగ్రీ సెంటీగ్రేడ్ ఇది రావడంతో దీని నుంచి వచ్చే దీ ఆ హీట్ను వాడుకుని మనం ఎనర్జీని కన్వర్ట్ చేసుకుంటే ఎలక్ట్రాలిసిస్లో కనుక దాన్ని యూజ్ చేసుకుంటే ఈ సీ వాటర్ నుంచి వచ్చిన వాటర్ను మనం కనుక ప్రాసెస్ చేస్తే పోతుంటే అక్కడ దానిలో ఈ సి టూ కూడా వాటర్లో ఉన్న సీ టూ కూడా మనం తీసేసేయచ్చు దాన్ని మనం వేరే ప్రాసెస్కి పంపుకోవచ్చు అలాగే ఈ హైడ్రోజన్ వాటర్లోంచి తీసేయటం వల్ల మనకి ఎలక్ట్రాల్స్ న్యూక్లియర్ ఎనర్జీ దానివల్ల వస్తున్న న్యూక్లియర్ ఎనర్జీ వల్ల వచ్చే ఖర్చు ఎంత తగ్గుతుందంటే ఒక వాట్ పవర్కి సుమారుగా ఒక రూపాయి కంటే పడదు అంత చక్కని విద్యుత్ చీప్ చాలా చాలా సో సౌ సౌకర్యవంతమైనటువంటి విద్యుత్ వస్తుంది అంతేకాకుండా దీనిలో ఏ రకమైన కాలుష్యాలు లేవు కంటిన్యూస్ ఎనర్జీ ఇప్పుడు సోలార్ పవర్ కేవలం పగల ఆరు గంటలు మాత్రమే బాగా ఎక్కువ వస్తుంది తర్వాత మళ్ళీ ఒక మూడు నాలుగు గంటలు కొంచెం వస్తుంది తర్వాత అసలు లేవు ఉండదు అలాగే విండ్ ఎనర్జీ ఆ విండ్ ఉన్నంతసేపు బాగానే వస్తుంది విండ్ ఆగిపోయినప్పుడు వాతావరణ పరిస్థితులు మారినప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇది అలా కాకుండా న్యూక్లియర్ ఎనర్జీ కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది ఒక టన్ను ఒక కేవలం ఒక టన్ యురేనియం టూ థర్టీ ఫైవ్ తీసుకుంటే సుమారుగా ఒక గెగా గెగావాట్ పవర్ని తీసుకురావచ్చు అనేది దీంట్లో ఉంది అంటే దాన్ని కంటిన్యూస్గా ఏది దాని సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ టైం అవటం ఇటువంటి వల్ల ఏంటంటే ఇది చాలా కాలం అనటం వల్ల న్యూక్ చాలా చక్కని కాలుష్య రహితమైనటువంటి ఎనర్జీ కంటిన్యూస్ ఎనర్జీ రావటం వల్ల ఈ హైడ్రోజన్ ప్రొడక్షన్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకపోవటమే కాకుండా ఈ సాల్ట్ వాటర్లో ఉన్నటువంటి సీ వాటర్ ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ కూడా మనం రిమూవ్ చేయటం అంటే పొల్యూటెన్ తగ్గిస్తున్నాం సీ వాటర్లో ఒక రకంగా రెండో రకంగా దీన్ని చీప్గా హైడ్రోజన్ తయారు చేయగలుగుతున్నాం చాలా అందువలన ఇది చాలా ఉపయోగకరంగా పొడిమడకలో మడకలో పెట్టలేదు మంచి ఉన్నతమైన పద్ధతి అయితే ఏంటంటే కేవలం మనం ఇప్పుడు దాంట్కున్న ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ అవుతూ మాత్రం కేవలం మన సోలార్ ఎనర్జీ విండ్ ఎనర్జీతో స్టార్ట్ అవుతున్నప్పటికీ కూడా భవిష్యత్తులో దీన్ని కూడా వినియోగించుకునే పద్ధతిలో కనుక ఆలోచన చేసి దాన్ని తగ్గట్టుగా కనుక ప్రాజెక్టులు కనుక చేసుకోగలిగితే మనకు అపారమైనటువంటి సముద్ర తీరం ఉంది ఈ సముద్ర తీరు అంతా ఉన్న దాన్ని మనం చక్కగా వినియోగించుకుని ఇలాంటి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఇంతకుముందు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ కానీ బికమ్ ఏ బిగ్ హబ్ ఆఫ్ గ్రీన్ హైడ్రోజన్ అది అవటానికి ఇది నాంది అవుతుందని చెప్పి నా భావన అమ్మ వెంకటేశ్వర గారు శిలాజ ఇంధనాన్ని తగ్గించడం భారతదేశం పెట్టుకున్న నెట్ జీరో లక్ష్యాలను చేరుకోవడానికి ఈ గ్రీన్ హైడ్రోజన్ ఎలా ఉపయోగపడుతుందండి ఇంకా యా గ్రీన్ హైడ్రోజన్లో మనము ఇప్పుడు మొత్తం ఇప్పుడు చూసుకుంటే మూడు గెగా వరకు సిఓ టూ ఎమిట్ చేస్తుందండి భారతదేశము దానిలో ఆల్మోస్ట్ మన పది పర్సెంట్ గ్రీన్ హైడ్రోజన్ ప్రొడక్షన్ వలన తగ్గించవచ్చునండి మనం గ్రీన్ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేసి దాన్ని ఇంధనం గాను లేదంటే కెమికల్స్కి అమోనియా ప్రొడక్షన్ కానివ్వండి లేకపోతే ఫార్మాసూటికల్స్ కానివ్వండి వేరియస్ కెమికల్స్ ప్రొడ్యూస్ చేయడానికి హైడ్రోజన్ యూజ్ చేస్తాము ఫర్టిలైజర్స్ వీటికి కూడా యూజ్ చేస్తాము సో ఇలా యూజ్ చేసిన దానివలన మనము పది శాతం వరకు ప పది నుంచి పన్నెండు శాతం వరకు కార్బన్ ఎమిషన్స్ అంటే సివోటు ఎమిషన్స్ ఆర్ కాలుష్యాన్ని తగ్గించవచ్చునండి ప్రసాద్ గారు మరి లో మనకు అనేక రకాలు ఉన్నాయి ఇందాక మీరు చెప్పారు వాటిలో గ్రీన్ హైడ్రోజన్ మాత్రమే ఎందుకు ప్రత్యేకమైందండి ఈ గ్రీన్ హైడ్రోజన్ వల్ల ఎందుకు ప్రత్యేకమైన ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏది ఇంతకుముందు చాలామంది పీపుల్ది అడుగుతుంటున్నారు నన్ను కూడా చాలామంది అడిగారు ఏమనంటే ఏమండి గ్రీన్ హైడ్రోజన్ తయారు చేస్తా అంటున్నారు ఆ గ్రీన్ హైడ్రోజన్ ఒక కేజీ తయారు చేయాలంటే సుమారుగా ముప్పై తొమ్మిది కిలో వాటిలో పవర్ కట్ చేయాలి ఈ ముప్పై తొమ్మిది కిలో పవర్ క్రెస్ చేస్తే వచ్చే కిలో కిలోగ్రామ్ హైడ్రోజన్తో కేవలం మీరు ప్రొడ్యూస్ చేయగలిగేది ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు కిలో వాటి అంటే తక్కువ పవర్ వస్తుంది మీరు ఏ రకంగా ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి అంటున్నారు ఎందుకంటే అది అంటూలో వాళ్ళకి రీజన్ కూడా ఉంది అన్నప్పుడు అలా కాదు గ్రీన్ హైడ్రోజన్ అట్లా రాదు ఇంధనాల నుంచి వచ్చే హైడ్రోజన్ మీరు చెప్పేది గ్రీన్ హైడ్రోజన్ అంటే సోలార్ పవర్ని ఇండు పవర్ని వాడుతున్నాం కాబట్టి దీనిలో మనకి ఆ కాలుష్యాలన్నీ తగ్గిపోతాయి శిలాచందనం వల్ల వల్ల మనకి ఏంటంటే కార్బన్ డయాక్సైడ్ సల్ఫర్ డయాక్సైడ్ నైట్రోజన్ డయాక్సైడ్స్ ఇలాంటివి నైట్రోజన్ ఆక్సైడ్ ఇన్ని రకాలటువంటి కాలుష్య కారకాలు వాహనాలు గ్రీన్ హౌసెస్ గ్యాస్ వస్తాయి వీటన్నిటి వల్ల మనకి వాతావరణం కలుషితం అవుతుంది ఇప్పటికే మనం చాలా బ్రేక్ గ్లోబల్ వార్మింగ్లో ఎంతవరకు వచ్చేసామంటే మీరు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో చూశారు ఎంత దారుణమైన సంవత్సరం ఎంత అది కేవలం ఒక నాంది మాత్రమే ఇక భవిష్యత్తులో ఇలాంటి సంవత్సరాలు చాలా చూడబోతున్నాం ఇదే కనుక కంటిన్యూ అయితే సో వాటిని కంట్రోల్ చేయాలి అంటే మనం శిలాచందనాలను తక్కువ వీలైనంత తక్కువ వాడటం ప్రయత్నం చేయాలి ఈ తక్కువ చేయడంలో కాలుష్యం ఒకటి తగ్గటం ఒకటే కాకుండా మనం శిలాచందనాలకు కే పూర్తిగా విదేశాల మీద ఆధారపడుతున్నాం ఆ విదేశాల మీద ఆధారపడేటప్పుడు జరుగుతున్నటువంటి ఖర్చు సుమారు పదమూడు లక్షల కోట్లు మనం శిలాచందనాల మీద ఖర్చు చేస్తున్నాం ఇప్పుడు దాన్ని పూర్తిగా మనం నియంత్రించడానికి పూర్తి అవకాశం వస్తుంది అదే శిలా నాల్ నుంచి హైడ్రోజన్ తయారు చేస్తే వారందరూ మాట్లాడుతున్నట్టు చాలా ఇది ఏ రకమైనటువంటి సౌలభ్యం లేదు దానివల్ల వచ్చే లాభం లేదు సరిపోతుంది దానికంటే సౌలభ్యం ఉంది ఇంకోటి చెప్పాను ఇప్పుడే న్యూక్లియర్ ఎనర్జీ యాక్చువల్గా సోలార్ ఎనర్జీ గురించి చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతున్నారు ఏమంటే ల్యాండ్ చాలా ఎక్కువ కావాలి కదండీ మనకు అంత ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి అన్ని పద్ధతి కాదు కదా అని దట్ ఈస్ ట్రూ ఎందుకనంటే మీకు ఒక సోలార్ ఎనర్జీ ప్లాంటు కావాలంటే ఒక వాటు దీనికి సుమారు ఒక నూట యాభై స్క్వేర్ ఫీట్ కావాలంటే సుమారు ఒక గెగావాట్ పవర్ కావాలంటే రెండు వేల రెండు రెండు ఎకరాలు రెండు ఎకరాల స్థలం కావాలి ఈ రెండు ఎకరాల స్థలం ప్రతి దానికి తీసుకుంటా పోవాలంటే చాలా కష్టం అవుతుంది కానీ ఉదాహరణకు ఈ మధ్యనే కర్ణాటకలో మన సోలారు పవర్ ప్లాంట్ అంటే గ్రీన్ పవర్ ఆఫ్ ఇండియా అది టాటా పవర్ వాళ్ళు ఒక పది యాభై ఎకరాల్లో రాకీ ఏరియాలో పూర్తి రాకీ ఏరియా అక్కడ ఏ రకమైనటువంటి గ్రీనరీ లేదు ఏ రకమైన పంటలు ఉండవు అలాంటి ఏరియాలో ఒక ఇరవై గిగా మెగా పవర్ ప్లాంట్లు పెట్టగలిగారు అలా అట్లా అలాంటి దాంట్లో పెడుతుంటే ఏమవుతుందంటే ఆ యూ అన్యూస్ఫుల్ ఏరియాని వాడుకోవచ్చు అలాగే మనకి చాలా ఎడారి చాలా ఉంది మనకు అక్కడ రాజస్థాన్లో అలాంటి చోట్ల పెట్టుకుంటే బాగా ఉపయోగపడుతున్నాయి అయితే అన్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా తేలేము కాబట్టి ఇప్పుడు దేశమంతా కావాలి కాబట్టి దీనికంటే ఎక్కువ ల్యాండు అవసరం లేకుండా అలాగే వాటి మీద కేవలం ఐదు ఆరు గంటలే వస్తున్న తర్వాత లేదు అనే భావం లేకుండా వీటన్నిటికీ సరైనటువంటి నివృత్తి ఏంటంటే న్యూక్లియర్ ఎనర్జీ న్యూక్లియర్ ఎనర్జీలు ఇప్పుడు ఏంటంటే చాలా మోడరేటర్ రియాక్టర్స్ అని చాలా చక్కటి రియాక్టర్స్ చిన్నవి చక్కగా అమ్మ వాటిని యూజ్ చేసుకుంటే ఏమవుతుందంటే ల్యాండ్కి ల్యాండ్ ఎక్కువ పట్టదు అయో పూర్తిగా సేఫ్ దే ఆర్ నాట్ దే ఆర్ టోటలీ హజార్డస్ ఫ్రీ అంతేకాకుండా ఎనర్జీ కంటిన్యూస్గా వస్తుంది కాబట్టి దానిలో న్యూక్లియర్ ఎనర్జీలో వచ్చే పవర్ మనకు ఖర్చు అంటే ఏంటంటే కిలో వాటికి ఒక కేవలం ఒక రూపాయి కంటే తక్కువ ఆ రూపాయి కంటే తక్కువ క్లీన్ ఎనర్జీ వస్తున్నప్పుడు దాన్ని యూజ్ చేసుకుని గ్రీన్ హైడ్రోజన్ తీసుకొస్తే ఆ గ్రీన్ హైడ్రోజన్ మనం వాహనాలకు మొత్తం త్రూఅవుట్ దేశం కానీ అలాగే వాహనాలు ఒకటే కాదు వేరియస్ అదర్ ప్లాంట్స్ కూడా సప్లై చేసుకుంటా ఎక్కడైతే మనం న్యాచురల్ గ్యాస్ వాడుతున్నామో ఎక్కడైతే ఇంధనాలు వాడుతున్నామో ఆ చోట్ల కూడా ఈ గ్రీన్ హైడ్రోజన్ వాడుకోవచ్చు ఎందుకంటే దాన్ని స్టోరేజ్ చేసుకోవచ్చు అదే కంటిన్యూస్గా వాడుకోవచ్చు అందువల్ల దానికి వచ్చే అడ్వాంటేజ్ చాలా ఉపయోగపడుతున్నాము ఆ రకంగా అంటే సార్ గ్రీన్ హైడ్రోజన్ అనేది మన విశాఖ తీరంతో పాటు ఇంకా దేశంలో ఎక్కడెక్కడ దీనికి అవకాశాలు ఉన్నాయండి విశా విశాఖ మన సముద్ర ప్రత్యేక ప్రాంతం మొత్తం కూడా మనం గ్రీన్ హైడ్రోజన్ పెట్టుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది మా కారణం ఏంటంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు న్యూక్లియర్ వాడితే సీ వాటర్కి బాగా అడ్వాంటేజ్ అది ఎలాగంటే సీ వాటర్ ప్రాంతంలో కనుక న్యూక్లియర్ ఎనర్జీ వాడుకుంటే వచ్చిన దీంట్లో సీ ఓటుని వాడుకోవచ్చు దాని సీ దాన్ని ప్యూరిఫై చేస్తున్నాం అట్ ది సేమ్ టైము అక్కడ హెచ్ ను హైడ్రాలసిస్ ద్వారా వచ్చే సీ వాటర్ నుంచి వాడటం వల్ల మెయిన్ వాటర్ మనకు ఎక్కడ ఇబ్బంది కలగదు మరి వాటర్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి మనం వృధా చేస్తామనే భావం ఉండదు ఈ ఇన్ని ఉన్న సీ కోస్ట్ దాని నుంచి మొత్తం ఎక్కడైతే ఉందో మన సుమారు ఇంత ఈ మధ్యనే సవరించారు పదిహేను వందల కిలోమీటర్లు పదహారు వందల కిలోమీటర్లు కానీ మొత్తం మన సీ కోస్ట్ పన్నెండు వందల కిలోమీటర్లు ఆ పన్నెండు వందల కిలోమీటర్లు కూడా మన శుభ్రంగా వాడుకోవచ్చు ఎక్కడ అయితే పరిశ్రమకి అవసరం ఉందో ఎక్కడైతే మనకి ఒక కాకినాడ కానీ అలాగే రాజ మన ఈ మచిలీపట్నం కానీ బాపట్నం కానీ అలాగే ఇట్లాంటి పోర్ట్ వాడుకోవచ్చు వెంకటేశ్వర గారు అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఈ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి దాని వినియోగం అనుభవాలు ఎలా ఉన్నాయి అసలు దీని ప్రయోజనాలు సవాళ్ళపై అవి ఏం చెప్తున్నాయండి యా దీంట్లో ఏంటంటే చాలా ఛాలెంజెస్ ఉన్నాయండి ముఖ్యంగా ఏంటంటే దీనికి రెండు కావాలండి ఒకటేమో మనకు పవరు ఎలక్ట్రిసిటీ కావాలి గ్రీన్ హైడ్రోజన్ ఎక్కువ ఎలక్ట్రాలసిస్ ద్వారా అంటే వా నీళ్ళని కరెంట్ యూజ్ చేసి ఎలక్ట్రిసిటీ యూజ్ చేసి మనము హెచ్ టూ వాటర్ అంటే హెచ్ టుఓ అండి హైడ్రోజన్ ఆక్సిజన్ ఐటమ్స్ ఉంటాయి సో దాన్ని విడగొట్టి హైడ్రోజన్ మనము తీర్చి హైడ్రోజన్ ఆక్సిజన్ను సపరేట్ చేసి హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయొచ్చు దీంట్లో మనకి ఎలక్ట్రిసిటీ అవసరం చాలా ఎక్కువ ఉంటుంది అందుకని కాస్ట్ ఎలక్ట్రిసిటీ ఇప్పుడు మీరు చూస్తే యాభై యాభై యూనిట్లు కావాలండి ఒక కేజీ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయడానికి యాభై యూనిట్ల ఎలక్ట్రిసిటీ అవసరం ఉంటుంది సో దానివల్ల దాని కాస్ట్ అంటే దాని ప్రైస్ చాలా ఎక్కువ అవుతుంది అది ఒక ఛాలెంజ్ అండి దాంట్లో లాట్ చాలా రీసెర్చ్ జరుగుతుంది ఇప్పుడు ఈ ఎట్లా తగ్గించాలి ఎఫిషియన్సీ ఎలా పెంచాలి కరెంటు కాస్ట్ ఎలా తగ్గించాలి అదొకటి ఎలక్ట్రలైజరు కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది అవి కూడా తగ్గించడానికి రీసెర్చ్ జరుగుతుంది ఇంకా మూడవది ఏంటంటే వా నీళ్ళు అండి దానికి చాలా శుద్ధమైన వాటర్ కావాలి సో అదొకటి దా వాటర్ ప్రాసెస్ చేయడము వాటర్ అవైలబిలిటీ అంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు తాగడానికే నీళ్లు లేవు మిగతా వ్యవసాయాలకు నీళ్లు లేవు అట్లాంటి దగ్గర ఇంత వాటర్ కావాలంటే అది కొంచెం కష్టమవుతుంది సో అందుకని తీర ప్రాంతాల్లో అయితే సముద్రం దగ్గర లేదా నలు నదులు ఉన్న దగ్గర నీళ్ళు అవైలబుల్ ఉన్న దగ్గర ఇది కొంచెం సులభతరం అవుతుంది సో మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే కాస్ట్ తగ్గించడం అండి హైడ్రోజన్ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించడము అది మేజర్ ఛాలెంజ్ అండి ఇప్పుడు ప్రసాద్ గారు విశాఖ తీరలో రాబోతున్న గ్రీన్ హైడ్రోజన్ హబ్బకు ఆంధ్రప్రదేశ్కు అపారమైన అవకాశాలు ఉన్నాయని చెప్పారు మీరు దీనికి అనుబంధంగా ఎలాంటి అభివృద్ధి అవకాశాలు ఉన్నాయండి అక్కడ ఇక్కడ ఇప్పుడే ఎప్పుడైతే గ్రీన్ హైడ్రోజన్ తీసుకొస్తున్నామో దీనిలో టెక్నాలజీ వైజు త్రీ ప్రాసెసెస్ ఇన్వాల్వ్ అమ్మ ఒకటి హైడ్రోజన్ స్టోరేజీ ఒకటి సోలార్ పవర్ ప్లాంట్స్ ఇండక్షన్ ఒకటి విండ్ పవర్ ఎనర్జీ ఇండక్షన్ ఈ మూడుని కాకుండా మనం ఇంత నేను చెప్పినట్టుగా కనుక రేపు భవిష్యత్తులో మన టెక్నాలజీ డెవలప్ చేసి న్యూక్లి ఎనర్జీ కూడా పెట్టుకుంటే నాలుగు టెక్నాలజీకి సంబంధించిన ఇది ఉంటమే కాకుండా ఈ హైడ్రోజన్ ఎప్పుడైతే మనకు చీప్గా వస్తుందో ఇప్పుడు ఉన్న కొద్దిగా టెక్నాలజీ న్యూక్లియర్ ఎనర్జీ నుంచి వచ్చే టెక్నాలజీకి అయితే మీకు ఎంత తేడా వస్తుందంటే వాళ్ళ మార్కెట్లో ఒక కేజీ హైడ్రోజన్కి సుమారు ఒక తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే దీని నుంచి న్యూక్లియర్జీ ద్వారా వచ్చే దానికి సుమారు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల మధ్యలో వస్తుందమ్మా అంటే అంత చీప్ హైడ్రోజన్ కనుక మనం తయారు చేయగలిగే పరిస్థితి వచ్చినప్పుడు దాని నుంచి మనకి దాని అనుబంధ సంస్థలుగా అనేకమైనటువంటి పరిశ్రమలు డెవలప్ అవడానికి చాలా అవకాశం వస్తుంది అమ్మా ఇది దాంతో ఏమిటంటే ఈ పూ కేవలం పూడి మడక ఇక్కడ కేవలం అక్కడ ఎన్టీపీసీ హైడ్రోజన్ పవర్ ప్లాంట్లు డెవలప్ అవడం అనేది కాకుండా దాని నుంచి దాన్ని వాడుకునే దానికి వీలుగా వచ్చే అనుబంధ సంస్థలు చాలా వస్తాయి మన ఇప్పుడు పెట్రోకెమికల్స్ సంస్థలు వీటిలో కూడా మనం ఎనర్జీ అన్ని వాళ్ళకి అవసరం వస్తూ ఉంటుంది ఆ ఎనర్జీ హైడ్రోజన్ ఇప్పుడు మిగతా పద్ధతిలో మనం వాడుకోవాలంటే వాళ్ళ ఎనర్జీకి పది రూపాయలు పదిహేను రూపాయలు కిలో వాటి యూనిట్ కట్టాల్సిన అవసరం వస్తుంది దీన్ని హైడ్రోజన్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కూడా పెంచుకొని ఇవన్నీ కెపాసిటీస్ పెంచుకొని ఎవరికి వాళ్ళు స్మాల్ హైడ్రోజన్ పవర్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు అమ్మా ఎందుకంటే తీర ప్రాంతాలే కాబట్టి వాటి నుంచి వచ్చిన అనుబంధ పరిశ్రమలన్నీ అక్కడ ఆ రకంగా అభివృద్ధి చెందడానికి సుమారు విశా మన శ్రీకాకుళం నుంచి అటు చెన్నై దగ్గర మన నెల్లూరు తాడ వరకు మనకి ఈ రకమైన పరిశ్రమలు రావటానికి అనేక అవకాశాలు మెండుగా ఉన్నాయమ్మా ప్రసాద్ గారు ఈ గ్రీన్ హైడ్రోజన్ వల్ల ప్రజల జీవన విధానంలో ఎలాంటి మార్పులు రావచ్చు అంటారు ఈ గ్రీన్ హైడ్రోజన్ వల్ల ప్రజల జీవన సరళలు మార్పులు ఎలా వస్తాయనుకుంటున్నానంటే నేను రెండు రెండు విషయాలు ఉన్నాయి ఒకటి మనకి విద్యుత్తు ఖర్చు తగ్గుతుంది అంతేకాకుండా హైడ్రోజన్ మనం కొత్త టెక్నాలజీ వాడి దాని ఖరీదు కూడా తగ్గించగలిగే పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంధనాలకి ఈ కార్లకి వీటికి శిలాచందనాలు వాటిని మానేసి అందరూ కూడా ఈ హైడ్రోజన్ కన్వర్టెడ్ ప్లా కార్స్ వాడటానికి ఛాన్స్ పెరుగుతుందమ్మా అలా పెరిగినప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక సుమారుగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కాలుష్య రహితంగా తయారవటానికి ఒక చక్కని అవకాశం పెరుగుతుంది ఎప్పుడైతే మీకు కాలుష్యం తగ్గిందో ఈ టెంపరేచర్స్ లాస్ట్ టైం మనం చూసాం అసలు ఎంత ఉడక ఉడకపోతుంటే నాలుగైదు నెలల పాటు అసలు ఎవరు కూడా ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా కానీ కదలలేని పరిస్థితి ఉన్న పరిస్థితి వచ్చేసింది వాతావరణం ఆ పరిస్థితులు కొంచెం తగ్గటానికి మనకి ఒక వెసులుబాటు రావడానికి ఉపయోగపడటమే కాకుండా ఈ ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగు పరిశ్రమలు ఎప్పుడైతే పెరుగుతున్నాయి ఉద్యోగ అవకాశాలు కూడా బాగా పెరుగుతాయి కాబట్టి ఒక పక్కన ఈ జీవన ఆదాయం పెరుగుతుంది జీ దాంతో జీవన స్థాయి పెరుగుతుంది వాళ్ళ వాళ్ళకు కావలసినటువంటి లగ్జరీస్ అన్నీ కూడా ఖర్చు లేకుండా చాలా అతి తక్కువ అంత స్వల్ప ఖర్చుతో ఎక్కువ సుఖ సుఖవంతమైన జీవితం గడపడానికి ఆదర్శవంతమైన జీవితం అంటే ఇట్లా సుఖవంతం అంటే కేవలం ఏసీలు ఇట్లా కూర్చోవడం కాకుండా మొత్తం టెక్నాలజీ యూజ్ చేసి ఇవన్నీ ఇప్పుడు రేపు భవిష్యత్తులో ఈ వాళ్ళ వారి అవసరాలకి అనుగుణంగా మార్చుకోవడానికి అవకాశం పెరుగుతుంది సో ఏ ప్రజల జీవనసారిలో కూడా ఎప్పుడైతే కాలుష్యం తగ్గి మనకి ఇలాంటి శిలాజనాలు మనం వాడకూడదనే భావం వాళ్ళకి పెరిగి ఇది వచ్చిందో వాళ్ళు ఆ రెవల్యూషన్ ఆ థాట్స్ వచ్చినాయో మిగతా యూటిలైజేషన్ కూడా మిగతా వృధాలు వ్యర్థ పదార్థాల గురించి కూడా వాళ్ళు చక్కగా ఆలోచించడం వ్యర్థం లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయడం అవి జరుగుతాయండి వెంకటేశ్వర గారు అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఈ గ్రీన్ హైడ్రోజన్ మొత్తంగా అసలు ఎలాంటి అవకాశాలు అందించవచ్చు అంటారు ఇండస్ట్రీ డెవలప్ అవుతుందండి కొత్త ఇండస్ట్రీస్ వస్తున్నాయి మీకు మీరు చెప్పినట్టు ఎన్టీపీసీ కానివ్వండి గ్రీన్ కో కానివ్వండి ఇంకా చాలా ఇండస్ట్రీస్ దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి చాలా ఇన్వెస్ట్మెంట్ తెస్తున్నాయి దానివల్ల మనకి ఒకటేమో పొల్యూషన్ తగ్గుతుంది ఇంకోటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా దోహదపడుతుంది చాలామందికి ఉద్యోగాలు వస్తాయి అది ఒక పెద్ద ఛాలెంజ్ ఇప్పుడు మనకి పెద్ద సమస్య అన్ఎంప్లాయ్మెంట్ సమస్య అది తగ్గించవచ్చు ఇంకోటేమో మనము ఫారెక్స్ పెంచుకోవచ్చు ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది గ్రీన్ హైడ్రోజన్ను సో ఇలాంటి ఉపయోగాలు ఉన్నాయి మనకి అందువలన మన తెలుగు రాష్ట్రాలు రెండు బాగా ప్రయత్నిస్తున్నాయి ఈ గ్రీన్ హైడ్రోజన్ ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి ప్రతిధ్వని చర్చలో పాల్గొన్న వెంకటేశ్వర్ల గారికి అలాగే ప్రసాద్ గారికి ధన్యవాదాలండి ఇది నేటి ప్రతిధ్వని నమస్తే